ప్రసంగి గ్రంథము 9:10లో భక్తుడేమంటాడంటే, చేయుటకు నీ చేతికి వచ్చిన పని ఏదైనా సరే నీ శక్తి లోపం లేకుండా చెయ్యి. ఖాళీ మైండు దెయ్యాల కార్ఖానా అంటాడు ఒక ఆయన. దెయ్యాల కార్ఖానాలో ఏ పని ఉండదు, ఉపాయం ఉండదు, తెలివి ఉండదు, జ్ఞానం ఉండదు, పని కూడా ఏం ఉండదు. ఖాళీగా ఉండేవాడి మైండ్ అలా ఉంటుంది. అందుకే భక్తుడేమంటాడంటే, చేయుటకు నీ చేతికి వచ్చిన పని ఏదైనా సరే, అంటే మేము చదువుకున్నాంగా బ్రదర్, మా చదువు తగిన ఉద్యోగం వస్తే మీరు చెప్పినట్లు మేము ఆ పనిలో సమర్థవంతంగా ఉంటాము అని అంటారు మీలో చాలామంది. సోక్రటీస్ గారు అనే మాట ఏంటంటే, విద్య మిమ్మల్ని వెలిగిస్తుంది కానీ మీకు ఉద్యోగం ఇవ్వదు. అది మిమ్మల్ని అనేక రకాల ఉద్యోగాలు ఇచ్చే వ్యక్తులుగా మార్చాలే తప్ప మీరు ఒకరి దగ్గర ఉద్యోగం చేసేటట్లుగా మార్చడం అది మూర్ఖత్వం. విద్య అనేది ఒక ఉద్యమం, అది తన లక్ష్యాలను నెరవేర్చకపోతే వ్యర్థం అంటారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన ఎన్ని రకాల విద్యలు అభ్యసించాడు. ఎందుకు? ఆయన ఉద్యోగం కొరకు చదవలేదు, వెలిగించబడడానికి చదివాడు. అంత మాత్రమే కాదు, అనేక మంది జీవితాలను వెలిగించడానికి మాత్రమే ఆయన చదివాడు. ఉద్యోగం కొరకు మాత్రమే చదివేవాడు 1 డిగ్రీ 2 డిగ్రీలు చేస్తాడు. కానీ అనేక మందిని వెలిగించడానికి చదివేవాడు అనేక రకాల డిగ్రీలు చేస్తాడు. ప్రపంచంలో ఉన్న అన్ని డిగ్రీలు సంపాదిస్తాడు. అయితే మనలో చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే, చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగం చేయాలి, ఇది వారిని పాతాళానికి తీసుకెళ్తుంది, ఏ పని లేని వాడిగా చేస్తుంది. bible చెప్తున్న మాట అదే. నీ చేతికి ఏ పని వచ్చినా సరే ఆ పని తప్పక చెయ్యి, డెడికేటెడ్గా చెయ్యి, డెడికేషన్గా చెయ్యి, సంతోషముగా సమాధానంగా చెయ్యి. అంతేగాని నేను ఇంత చదువుకున్నాను, ఈ ఉద్యోగం చేస్తే నా మోషి ఏమో అని అనుకోరాదు. ఒక ఆయన ఎంటెక్ చేసి ఆయనకే ఉద్యోగం రాలా, టైం వేస్ట్ చేయకూడదు అనుకున్నాడు. రోడ్డు పక్కన చిన్న హోటల్ బిజినెస్ పెట్టాడు. అంటే బిజినెస్ అనగానే కోట్లు సంపాదించేది అనుకోకండి, చిన్న వ్యాపారం, బజ్జీల బండి పెట్టుకున్నాడు. చదివింది ఎంటెక్, బజ్జీల బండి పెట్టుకొని మెల్లమెల్లగా నడుపుతున్నాడు. అదేంటో రోజుకు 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 జనాలు పెరుగుతూ ఉన్నారు.
బజ్జీల బండి కాస్త ఏమైంది తెలుసా? 5 స్టార్ హోటల్ అయింది ఒకరోజు. ఆ పని డెడికేషన్ కలిగి చేశాడు కాబట్టి ఆ బిజినెస్ 5 స్టార్ హోటల్ అయింది ఒకరోజు. గుర్తుపెట్టుకోండి, మన తెలివి, మన జ్ఞానం, మన చదువు ఏదైనా ఒక మార్గాన్ని చూపాలే తప్ప అది మనకి పాతాళానికి తీసుకుపోయేదిగా ఉండకూడదు. సామెతలు 14:23లో రాయబడిన మాట ఏంటంటే, ఏ పని చేసినా లాభం కలిగిద్దంట, నష్టం రాదు. కానీ ఒట్టి మాటల వల్లనే దరిద్రానికి కారణం అవుద్ది. ఒట్టి మాటలంటే నా చదువుదైన ఉద్యోగం వస్తే చేస్తాను, కానీ కడుపట తనను కష్టపడటం నేర్పిస్తుందట. నువ్వు బ్రతకటానికి కూడా నువ్వు పని చేయకపోతే అది లేమిడికి కారణమవుతుంది. చిన్న పని చేసినా పెద్ద పని చేసినా శక్తి లోపం లేకుండా చేయాలి. నీ చేతికి ఏ పని వస్తే ఆ పని. చూడండి, చాలామంది చదివేది ఒకటి, చేసేది ఒకటి. తప్ప అంటే తప్పేం కాదు, నీకు ఇంట్రెస్ట్ ఉన్న పని చేయి, తప్పేం కాదు. నా చదువు తగిన ఉద్యోగం అని నువ్వు అంటున్నావు కదా, నేను ఒక మాట అడుగుతా. చిన్నప్పటి నుంచి నువ్వు ఎంటెక్కో లేదో ఎంఎస్సియో లేదో బీఎస్సీయో ఏదో చేస్తావు కదా, ఆ చదువు చదివే వరకు ఏదో ఒక చిన్నదే ఉపయోగపడింది తప్ప ఈ 10-15 సంవత్సరాలు చదివిన ఎడ్యుకేషన్ నీకేం ఉపయోగపడదు. కానీ ఈ ఎడ్యుకేషన్ నిన్నుకు జ్ఞానాన్ని కలుగు చేస్తుంది. కానీ బుద్ధి జ్ఞానము నీకేమిస్తుంది? నీకు ఉద్యోగం ఇస్తుంది, నీకు పని ఇస్తుంది, నువ్వు చేయాల్సిన ప్రతిదీ నీకు నేర్పిస్తుంది. 2వ తెస్సలోనికి రాసిన పత్రిక 3వ అధ్యాయము 10 నుండి 12 వచనాలు. మరియు మేము మీ యొద్ద ఉన్నప్పుడు ఎవడైనను పని చేయని నొల్లని ఎడల వాడు భోజనము చేయకూడదు. పని బాట లేకుండా కూర్చునేవాడికి కోపం భలే వస్తుంది. అదేంటో మరి, ఒట్టొట్టి మాటలకే కోపం వస్తుంటుంది. అదే అంటే నేను చదువుకున్న చదువుకు ఉద్యోగం రావాలి, అప్పుడు దాకా నేనే పని చేయనని కూర్చుంటారు. అయితే పౌలు గారు చెప్తున్న మాట ఏంటంటే, పని చేయకుండా భోజనం చేసావా కబడ్దార్ జాగ్రత్త అంటున్నాడు. చూడండి, ఆ తల్లి అంట పని చేయకుండా భోజనం చేయదంట. ఎవరా తల్లి? సామెతల గ్రంథం 31వ అధ్యాయంలో ఉంది. మరి మనోళ్ళు చాలామంది పని చేయకపోయినా ఖాళీ కూర్చొని కుంభాలు కుంభాలు తింటూ ఉంటారు. తల్లులే కాదు, తండ్రులు చాలామంది ఉన్నారు. అంటే ఖాళీగా కూర్చుంటారు కానీ ఇక్కడ పుల్ల తీసి అక్కడ పెట్టం. ఏదేమంటే గవర్నమెంట్ మీద పడి ఏడుస్తూ ఉంటాం, గవర్నమెంట్ మాకు ఉద్యోగాలు ఇవ్వలేదండి. ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చి పోషించే అంత కెపాసిటీ గవర్నమెంట్కి ఎక్కడి నుంచి వస్తుంది? ఒకరోజట ఒక రాజుగారు తన సలహాదారులందరిని పిలిచాడు. పిలిచి వాళ్ళకి ఏం చెప్పాడంటే, నేను రాబోయే తరాలకు ఒక గొప్ప వివేకాన్ని దాచి ఉంచి వారికి బహుమతిగా ఇవ్వాలి అని కోరుకుంటున్నాను, ఆశపడతా ఉన్నాను. కాబట్టి మీరందరూ కలిసి పుస్తకాలు బాగా చదవండి. చదివి ఆ ఉపయోగకరముగా ఉండే ఆ వివేకం ఏమిటో రాసి తీసుకొని నాకు ఇవ్వండి అని చెప్పాడు. ఈ సలహాదారులందరూ కలిసి ఒక కోర్ కమిటీ ఏర్పాటు చేసుకొని ఒక చోట కూర్చొని తీవ్రంగా ఆలోచించడం మొదలుపెట్టారు. ఎన్నో గ్రంథాలు వెతికారు, చదివారు. చదివి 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 ఈ వివేకాన్ని అంతటిని తీసుకెళ్ళి కొన్ని పుస్తకాల్లో రాసుకొని తీసుకెళ్ళి రాజుగారికి ఇచ్చారు. రాజుగారు అన్నారు, ఈ గ్రంథాలన్నీ మరీ పెద్దవిగా ఉన్నాయి, ఇంత పెద్ద పెద్ద గ్రంథాల్లో మీరు వివేకాన్ని రాసిస్తే పెద్ద ఎవరు చదవరు, దీన్ని కొంచెం కుదించి తీసుకురండి అని చెప్పాడట. మళ్ళీ వాళ్ళందరూ ఒక చోట కూర్చొని బాగా దాన్నంతా సంక్షిప్తంగా రాయాలని కూర్చున్నారు. ఇప్పుడేం చేశారంటే, ఆ పుస్తకాల్లో రాసిన వివేకాన్ని అంతటిని కుదించి ఒకే ఒక పుస్తకంలో రాసి తీసుకెళ్ళి రాజుగారికి ఇచ్చారట. రాజుగారు ఆ పుస్తకాన్ని చూసి, ఇది కూడా చాలా పెద్దగా ఉంది, ఇంతలా ఒక పుస్తకం ఎవరు చదువుతారు, ఒకే ఒక అధ్యాయంలో రాసుకొని తీసుకురండి అని చెప్పాడట. వీళ్ళు ఒక అధ్యాయంలో పొందుపరిచి తీసుకెళ్ళి రాజుగారికి ఇచ్చారట. రాజుగారు ఆ అధ్యాయం కూడా చదివి, అబ్బో ఈ అధ్యాయం ఇన్ని పేజీలు ఉందేంటి, అధ్యాయం అంటే ఏదో షార్ట్లో ఉంటుంది అనుకున్నాను, కానీ ఇన్ని పేజీలు కలిగిన అధ్యాయం ఎవరు చదువుతారండి, దీనిని ఒకే ఒక వాక్యంలో రాసుకొని తీసుకురమ్మని చెప్పాడట. పుస్తకాలు కాస్త ఒక పుస్తకం అయింది, పుస్తకం కాస్త ఒక అధ్యాయం అయింది, ఒక అధ్యాయం కాస్త ఒక లైన్ అవ్వాలని రాజుగారు చెప్పగానే వీళ్ళందరూ ఒక చాట కూర్చొని ఏం చేయాలి ఏం చేయాలి, ఈ రాజుగారిని ఎలా మేము సంతృప్తి పరచాలని వీళ్ళందరూ కోర్ కమిటీ ఏర్పాటు చేసుకొని కూర్చొని ఆలోచించి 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 దాన్నంతా ఒకే ఒక వాక్యంలో రాసి రాబోయే తరాలకు రాజుగారు ఇవ్వాలని ఆశపడుతున్నాడని చెప్పి రాజుగారి దగ్గరికి తీసుకెళ్ళాడట. రాజుగారి దగ్గరికి తీసుకెళ్ళి చెప్పి చూయించారట. రాజుగారు, ఇదిగో వివేకానంద ఒకే ఒక మాటలో రాసుకొని తీసుకొచ్చాను చూడండి రాజుగారు అని అన్నారట. రాజుగారు ఆ వాక్యాన్ని ఎదురుగా పెట్టుకుని చదివి నిజంగా ఆశ్చర్యపోయి శభాష్ అన్నాడట. ఏది కూడా ఉచితముగా లభించదు అని దాన్ని రాబోయే తరాలకు బహుమతిగా ఇచ్చాడట రాజుగారు. మన జీవితంలో కూడా ఏది ఉచితంగా రాదు. ఎవ్వరు మనకు ఉచితంగా డబ్బులు ఇవ్వరు. ఒక ఆయన అంటాడు కదా, ఆ జ్యువెలరీ ఆయన, డబ్బులు ఊరికే రావు అని. పని చేయకుండా ఏది ఉచితముగా రాదు. ఒకవేళ ఈరోజు నువ్వు ఒక నిరుద్యోగి అయితే ఏమైనా ఉచిత పథకాలు గవర్నమెంట్ ఇస్తుందా అని నువ్వు ఎదురు చూస్తూ ఉన్నంతకాలం వ్యక్తిగతముగా కుటుంబంగా నీ జీవితంలో ఎప్పుడు ఎదగలేవు. నీకు అన్ని తెలివితేటలు ఉన్నాయి, ఎంత జ్ఞానం ఉంది, నీ కాళ్ళు బాగున్నాయి, నీ చేతులు బాగున్నాయి, నీ ముఖం బాగుంది, నీకు తెలివితేటలు ఉన్నాయి, బుద్ధి ఉంది, జ్ఞానం ఉంది. నువ్వు కూడా గవర్నమెంట్ మీద ఆధారపడి, అంగహీనులు, బలహీనులు, దరిద్రులు కూడా ప్రభుత్వాల మీద ఆధారపడితే నీకంటే మూర్ఖుడు ఈ ప్రపంచంలో ఇంకొకడు ఉండడు. స్వయం కృషితో నువ్వు ఎదగాలే తప్ప ఇతరుల మీద ఆధారపడాలని చూడకూడదు. నేటి కాలంలో చాలామంది చూడండి, ఆన్లైన్ ద్వారా, కేవలం ఆన్లైన్ ద్వారానే సంపాదిస్తున్నారు ఇంటికాడ కూర్చొని. వారికి ఉన్న తెలివితేటలు ఉపయోగిస్తూ ఉన్నారు. ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలని, ఏది చేస్తే వస్తుంది అని. ఏ రంగంలో అయినా సరే గుర్తుపెట్టుకో, కష్టపడకుండా ఏది సాధించలేవు. రెండవది, నీ జీవితంలో ఉచితంగా నీ పాదాల దగ్గరకు ఏది రాదు. అది వచ్చినా అది లేమిడికి కారణమవుతుంది, దరిద్రానికి కారణమవుతుంది. కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయి, ఎంత ఆస్తున్నా సరే. జ్ఞానం కలిగిన వాడు తన ఆస్తిని రెండంతలు, మూడంతలు, నాలుగంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలించేలాగా చేసుకుంటాడు. చాలామంది అంటారు కదా, మా తాతలు ఎంత సంపాదించారండి, మనవడ కాలానికి వచ్చేసరికి ఏమైంది తెలుసా, గుండు సున్నా, దరిద్రం. ఎందుకయ్యా అంటే వీడు సోమరి, పని చేయడు, కూర్చొని తింటాడంతే. అదే అంటే చదువుకున్నామంటాడు, ఆ చదువు కూడా అంతంత మాత్రమే. ప్రియ సహోదరి సహోదరుడా, bible ఏమని తెలియజేస్తుందంటే సామెతల గ్రంథము 18వ అధ్యాయం 15వ వచనంలో, జ్ఞానుల చెవి తెలివిని వెదకును, వివేకము గల మనసు తెలివిని సంపాదించుకును. ఉన్న స్థితిలో నువ్వు చేస్తున్న పనిలోనే, ఏ పని చేస్తున్నా సరే ఆ పనిలోనే ఒక నూతనమైన స్కిల్స్ని సంపాదించాలి, నూతనమైన వివేకాన్ని సంపాదించాలి, నూతనంగా ఒక క్రొత్త సృష్టినే నువ్వు సంపాదించాలి. కొబ్బరి బొండాలు అమ్ముతూ కూడా కొత్త కొత్త పరికరాలు కనిపెట్టవచ్చు. కొబ్బరి బొండాన్ని ఎలా ఈజీగా కొట్టవచ్చు, కొబ్బరి బొండాలు ఎంత తెలివిగా అమ్మొచ్చు, ఇలా రకరకాల తెలివి ఉంటే బజ్జీ షాపోడు కూడా 5 స్టార్ హోటల్ కట్టగలుగుతాడు. తెలివిని, వివేకాన్ని, జ్ఞానాన్ని కలిగి ఉంటే చిన్న పనైనా సరే, ఏ చెడు ఉద్దేశం లేకుండా, ఏది కూడా అడ్డుగా చెప్పకుండా, శక్తి లోపం లేకుండా ఒకవేళ నువ్వు పని చేస్తే ఆ పని నీకు ఆహారం పెట్టడం మాత్రమే కాదు, నీ కడుపు నింపడం మాత్రమే కాదు, అనేక మందికి జీవనోపాధిని కలుగు చేస్తుంది. ఉద్యోగం చేయాలి, నా చదువు తగిన ఉద్యోగం రావాలి, నేను బీఈడి చేశాను, డిగ్రీ చేశాను, టీటీసీ చేశాను, ఎంబీఏ చేశాను. ఈ చదువు నీకు జ్ఞానాన్ని మాత్రమే ఇస్తుంది. ఉన్న పరిస్థితుల్నే ఒక ఉద్యోగ భవిష్యత్తుగా మార్చుకో చాలు. ఒకరోజు ఒక పెద్ద దైవజనుడు bible చదువుతూ ఉన్నాడు.
bible చదువుతున్నప్పుడు సామెతల గ్రంథము 6వ అధ్యాయము 6 నుండి 8 వచనాలు చదువుతున్నప్పుడు ఆయనకు ఒక డౌట్ వచ్చింది. ఏమండి, మనం చూస్తే 6 ఫీట్లు 7 ఫీట్లు ఇలా ఫీట్లు లెక్క ఓ హైట్ ఉంటాము, చూడటానికి మందంగా లావుగా ఉంటాము. దేవుడు పోయి పోయి ఇలా చేత్తో ఇలా నొక్కితే చచ్చిపోయే చీమల ద్వారా మనకు జ్ఞానాన్ని నేర్పించాలని ఎందుకు అనుకున్నాడండి? ఇంత అన్యాయమా? సాటి మనిషి జ్ఞానంతో సాటి మనిషిని పోలిస్తే పోయేదే కదా, అవి మనకు బుద్ధి చెబుతాయంటాడు ఏంటండి అని అనుకొని bible పక్కన పెట్టేసి పరుగు పరుగున తెల్లవారక ముందే చీమల పుట్ట దగ్గరికి వెళ్ళాడు. చీమల పుట్ట దగ్గరికి వెళ్ళి అబ్జర్వ్ చేస్తే చూడండి, ఇంకా తెల్లారలేదు, చీమలట పని చేస్తూ ఉన్నాయంట. ఒక చీమ అయితే చూడండి నెత్తిన మీద ఆహార పదార్థాన్ని పెట్టుకుని పరుగులు తీస్తూ ఉందట. మరొక చీమేమో ఆ లైన్ కట్టి వెళ్ళిపోతూ ఉందట. చీమలు తెల్లవారుజాము కూడా పనిచేస్తున్నాయట. మీరు చెప్పండి, ఎప్పుడైనా మీరు నిద్రపోతున్న చీమను చూశారా? లేదు బ్రదర్, చచ్చిన చీమను చూసామంటారేమో మీరు. చచ్చిన చీమ మనకు కనిపిస్తేలేండి, ఎందుకంటే ఇలా ఎవరో ఒకళ్ళు తొక్కిపోతే చచ్చిపోతాయి. కానీ పని చేయకుండా ఖాళీగా ఉండే చీమ ఏదైనా మీరు చూశారా? చచ్చిన చీమలే ఒక చోట పడి ఉంటాయి. కానీ బ్రతికిన చీమ పని చేస్తానే ఉంటుంది. మనలాగా లేవగానే ఫోన్ పట్టుకొని ఏమి న్యూస్ వచ్చిందా, ఏం మెసేజ్లు వచ్చినాయా అని కాళ్ళు మీద కాలు వేసుకొని కూర్చోవు, చాటింగ్ చేస్తూ కూర్చోవు, ఫోన్ మాట్లాడుతూ కూర్చోవు. ఆశ్చర్యం ఏంటంటే ఆ సేవకుడి కట ఏ ఒక్క చీమ కూడా నడుము మీద చేతులు పెట్టుకొని ఒట్టి మాటలు చెబుతూ కనిపించలేదట. వాటిలో ఏ ఒక్క చీమ కూడా నిద్రపోతూ దుప్పటి కప్పుకొని పండుకున్నట్లు కనిపించలేదట. ఆయన అనుకున్నాడు, అరే ఏం అద్భుతం, ఇంకా తెల్లారి కూడా తెల్లారలేదు, తెల్లవారుజామునే లేచి ఇవి ఇంకా బాగా పనిచేస్తున్నాయే అనుకొని భలే చీమలులేండి అనుకొని ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ అయితే చేశాడు. కానీ తనకు అదే ఆలోచన తడతా ఉంది, ఇంత చిన్న చీమలు ఇంకా ఎంత పెద్దగా పనిచేస్తున్నాయండి అనుకొని మళ్ళీ పరుగు పరుగున పుట్ట దగ్గరికి వెళ్ళిపోయాడు. చూడండి, అవి అప్పుడు కూడా పనిచేస్తూ ఉన్నాయి. చూడండి, అవి ఎంత డిసిప్లిన్గా ఉన్నాయంటే చీమ వెనక చీమ, చీమ వెనక చీమ, చీమ వెనక చీమ లైన్గా వెళ్తున్నాయట, ఆర్మీ వాళ్ళు మార్చ్ చేస్తున్నట్లు. వాటి క్రమశిక్షణ చూసినప్పుడు మనుషుల్లో కూడా, చివరికి ఆర్మీ వాళ్ళలో కూడా ఇలాంటి క్రమశిక్షణ ఉంటుందో ఉండదో అనుకున్నాడు. ఎంత గొప్పగా అవి లైన్ కట్టి ప్రయాణం చేస్తూ ఉన్నాయి, లైన్ కట్టి క్రమముగా పనిచేస్తూ ఉన్నాయి. ఆయన గమనించింది ఏంటంటే, అంత చక్కగా లైన్గా వెళ్తున్న చీమల కట ఒక్క లీడర్ కానీ, అధికారి కానీ, సూపర్వైజర్ కానీ, మేనేజర్ కానీ ఎవ్వడు లేడంట. వాటికి అవే అధికారి, మేనేజరు, లీడర్గా పనిచేస్తుంది. That is called discipline.
నిజంగా సేవకుడికి అద్భుతం అనిపించింది. అంత మాత్రమే కాదట, అవి ఒంటరిగా కాకుండా యూనిటీగా, ఐక్యమత్యంగా, గుంపులు గుంపులుగా ఆడుతూ పాడుతూ ఆహారాన్ని సమకూర్చుకుంటూ ఉన్నాయట. దొరికిన ఆహారం చాలు అనుకొని ఇదిగో ఇలా రెండు చేతుల మీద పెట్టుకుని ప్రయాణం చేస్తూ వెళ్తా ఉన్నాయి. ఆయన అనుకున్నాడు, ఏమి అద్భుతం అండి, ఏమి జ్ఞానం అండి. ఆశ్చర్యపడ్డాడు. మళ్ళీ ఇంటికి లంచ్కి వెళ్ళాడు, లంచ్ తిన్నాడు, మళ్ళీ వచ్చాడు సాయంకాలం. దేవుడు ఎందుకు వీటిని చూసి జ్ఞానాన్ని సంపాదించుకోమన్నాడు, వీటి సంగతి చూడాల్సిందని చెప్పి వచ్చాడు. మళ్ళీ సాయంకాలం వచ్చి చూసిన మళ్ళీ పని చేస్తున్నాయి. ఈసారి అతడు గమనించింది ఏంటంటే, సీనియర్ సీమలు కొన్ని ఆహార పదార్థాలు మోసుకొని వెళ్తుంటే ఈ జూనియర్ సీమలు ఉంటాయి కదా, యవ్వన చీమలు ఎదురుగా వచ్చి, బాబాయ్ నా మీద మోపు, నేను తీసుకెళ్తా అని అంటే, ఏంట్రా మేము ఇంకా ముసలోళ్ళం ఏమనుకుంటున్నావా, మేము ఇంకా పని చేస్తాం రా, మా జీవితకాలం అంతా పని చేస్తాం, చచ్చేంతకాలం పని చేస్తాం, నీ సహాయం మాకు అవసరం లేదు, ఇంకా చాలా ఉన్నాయి, వర్షాకాలం రాబోతుంది, పరుగులు తీ అని చెప్పేసి వాటిని హెచ్చరించి ఇవి పరుగులు తీస్తూ ఉన్నాయి. వాస్తవానికి చాలామంది చూడండి, ఇక మా వయసు అయిపోయిందండి, మేము పని చేయలేమండి, మాకు ఆరోగ్యం బాగాలేదండి, మేము పని చేయలేమండి, ఇలాంటి సాకులు చెప్తూ ఉంటారు కదా. అయినా కానీ చీమల్లో ముసలితనం అని, మేము అనారోగ్యంగా ఉన్నామని ఇక పండుకోవు, అవి పనిచేస్తూనే ఉంటాయి. చూడండి, పనిచేసేవాడు ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటాడండి. ఈ సోమరిగా ఉండేవాడు, ఖాళీగా ఉండేవాడు, తిని కూర్చునేవాడికి అనారోగ్యం వస్తుంది. మిషన్ పని చేయకపోతే ఏమవుద్ది? పాడైపోయినట్టుగా ఈ శరీరం ఒక మిషన్, ఇది ఏదో ఒక పని చేస్తేనే ఇది ఆరోగ్యంగా ఉంటుంది. కసరత్తు చేయాలి, శరీరాన్ని కదిలిస్తూ ఉండాలి. చూడండి, వర్షపు నీరు మురికి గుంటలో పడితే నిల్వ ఉన్న చోట అది వాసన కొట్టిద్ది, దుర్గంధం వస్తుంది. అదే నదిలో పడితే ప్రవహిస్తూ ఉంటుంది కాబట్టి అది స్వచ్ఛంగా మారుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, చీమలు కూడా చూడండి, అవి ఎప్పుడు పని చేస్తూ ఉంటాయి, ప్రయాణం చేస్తూ ఉంటాయి, కదలిక కలిగి ఉంటాయి. కాబట్టి అవి చూడండి ఆరోగ్యంగా ఉంటాయి. ఆ టైంలో కూడా అవి పనిచేస్తూ ఉన్నాయి. అంటే అవి లేచినది మొదలుకొని, అంటే ఇందాక చెప్పారుగా బ్రదర్, మీరు నిద్రపోవని చెప్పారుగా, అసలు నిద్రపోవు అవి. ఇతడు అన్ని కాలాలు పరీక్షించి పరిశోధించి తెలుసుకుంది ఏంటంటే, అసలు ఈ చీమలు నిద్రపోవో, ఇవి పనిచేస్తూనే ఉంటాయి. అసలు నిద్ర ఎవడికి వస్తుందో తెలుసా? సోమరిపోతులకు వస్తుంది నిద్ర, పని లేనివాడికి వస్తుంది నిద్ర. పని బాట లేకుండా ఊరకనే కూర్చుంటాడు చూడండి, వాడికి నిద్ర వస్తుందండి. కుంభాలు కుంభాలు తింటాడు, తినటం కూడా ఎక్కువ తింటాడు, పండుకోవడం కూడా విపరీతంగా పండుకుంటాడు. వాడికి బుద్ధి ఎక్కడ ఉంటుంది? వాడు పాతాళంలో ఉన్నాడు, దెయ్యాల కార్ఖానాలో ఉన్నాడు.
అప్పుడు తెలుసుకున్నాడు ఆ పెద్ద సేవకుడు, నిజమే కదా, చీమలు ఇంత చిన్నవే ఆయనను చూడండి అవి ఎంత జ్ఞానం కలిగి పనిచేస్తున్నాయి. అందుకే సామెతలు 30:25 ఉంటుంది, చీమలు బలము లేని జీవులు కానీ వాటికి జ్ఞానం ఎక్కువ అంటాడు. వాటి ఆయుష్కాలం తక్కువే కానీ అవి 24x7 పనిచేస్తూనే ఉంటాయి. సమయం చూసుకోవు, టైం చూసుకోవు. మనలాగా ఏదైనా పని అప్ప చెప్తే టైం ఎంత అయింది, టైం ఎంత అయింది 1కి 10 సార్లు చూసుకోవు. వాటి యొక్క పరిమాణం మానవ శరీరంతో పోల్చుకుంటే చాలా తక్కువ, బరువులో కూడా తక్కువ. కానీ వాటి బరువు కంటే 20 రెట్లు ఎక్కువ బరువు మోస్తాయి. అద్భుతం ఏంటో తెలుసా? ఇంత పని చేసి కూడా అవి అలసిపోవు, నిద్రపోవు, రెస్ట్ తీసుకోవు, కాళ్ళ మీద కాలు వేసుకొని పండుకోవు, దుప్పటి కప్పుకోను ముసుగుదన్ని పండుకోవు, పని చేస్తానే ఉంటాయి. ప్రియా సహోదరి సహోదరుడా, bible సెలవిస్తుంది పని చేయకుండా భోజనం చేయొద్దు అని. మీలో ఎంతమంది ఉచితంగా కూర్చొని భోజనం చేస్తున్నారు? ప్రశ్న వేసుకోండి. మీలో ఎంతమంది నా చదువు తగిన ఉద్యోగం రాలేదు అని ఖాళీగా ఉన్నారు? ప్రశ్న వేసుకోండి. మీలో ఎంతమంది ఇంకా గవర్నమెంట్ని, దేవుణ్ణి నిందిస్తూ, అవమానిస్తూ, అనుమానిస్తూ, ఛా చీ అనంటూ ఇంకా ఒట్టి మాటలు పలుకుతూ కూర్చున్నారు? ప్రశ్న వేసుకోండి. కానీ bible సెలవిస్తుంది, జ్ఞానుల చెవి తెలివిని వెతుకుతుంది, వివేకం గల మనసు తెలివిని సంపాదించుకుంటుంది. తెలివి కలిగిన వాడు ఉద్యోగం కాదు, అనేక మందికి ఉద్యోగాన్ని ఇస్తాడు. యోహాను సువార్త 6వ అధ్యాయం 27వ వచనం యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నాడు, క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడు గాని నిత్య జీవము కలుగుజేయు అక్షయమైన ఆహారం కొరకే కష్టపడుడి. జ్ఞానవంతుడు వివేకవంతుడు వెతుకుతాడు, వాడు ఎప్పుడు కూడా ఖాళీగా ఉండడు. ఎప్పుడు నిత్య జీవాన్ని ఇచ్చే అక్షయమైన ఆహారం కొరకు వెతుకుతాడు. నీ జీవితంలో ఇంకా అసలు దేని కొరకు వెతకకుండా ఖాళీగా ఉన్నావా? జ్ఞానం కలిగిన వాడు వెతుకుతాడు. జ్ఞానం కలిగిన వాడు ఒక చోట ఉండడు. జ్ఞానం కలిగిన వాడు ఎప్పుడు ప్రవహిస్తూ ఉంటాడు, ప్రయాణిస్తూ ఉంటాడు, పని చేస్తూ ఉంటాడు, కష్టపడతా ఉంటాడు, అక్షయమైన వాటి కొరకు పని చేస్తూ ఉంటాడు. అంత మాత్రమే కాదు, ఆ అక్షయకరమైన ఆహారం కొరకు అనేక మందిని సిద్ధపరుస్తాడు, అనేక మందిని ఆ ఆహారం కొరకు పని చేయటానికి పురిగొలుపుతాడు. నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములు. ఈరోజు మాతో మాట్లాడావు సూటిగా, స్పష్టంగా. ఏది ఉచితముగా రాదు, లభించదు. ఏదైనా ఉచితంగా మా పాదాల దగ్గరకు వస్తే అది ప్రభువా మాకు లేమిడికి, దరిద్రానికి కారణమవుతుంది. మా పిల్లల భవిష్యత్తుని నిర్వీర్యం చేస్తుంది. మా కుటుంబాలను అస్తవ్యస్తం చేస్తుంది. మేము సోమరిపోతులుగా, బద్ధకస్తులుగా, లేమిడికి కారణమయ్యే వ్యక్తులుగా ఉండకూడదు. మా కుటుంబాలకు, అయ్యా మా తల్లిదండ్రులకు మేము భారంగా ఉండకూడదు. నీ వాక్యము సెలవిస్తుంది ప్రభువా, ఏ కష్టము చేసినను లాభము కలుగును అని నీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా. మేము చిన్న పని అయినా సరే డెడికేషన్గా చేసి ఎంతో కొంత మాకు మా కుటుంబాలకు మేము లాభదాయకముగా ఉండాలి. నా ప్రభువా, మా చదువుకు తగిన ఉద్యోగం రాలేదని ఎవరిని నిందించక మేము చేయగలిగిన పని మా శక్తి లోపం లేకుండా చేయాలి. దయచేసి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ఎవరెవరైతే ఏ ఏ పనులు చేస్తూ ఉన్నారో, సువార్త పనిలో కానీ, చేతి పనిలో కానీ, ఉద్యోగ పనుల్లో కానీ, నాయన వ్యాపారంలో కానీ, ఏ పని చేస్తున్నా శక్తి లోపం లేకుండా చేసి మా బిడ్డలు 30 60 100ంతలుగా ఫలించి ఆశీర్వదించి అనేక మందికి ఆశీర్వాదానికి కారణకులుగా మార్చబడుదురుగాక, అనేక మందిని ఆశీర్వదించే బిడ్డలుగా మలచబడుదురుగాక. అంటే కృప భాగ్యము మా బిడ్డలందరికీ దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.